నమస్తే, SR7TV news కి స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండల సరిహద్దు రాష్ట్రమైన ఛత్తీస్గఢ్ రాష్ట్రం బీజాపూర్ జిల్లా బోర్డర్లో ఎస్పీ రోహిత్ రాజ్ దండకారణ్యంలో బుల్లెట్ రైడ్ చేస్తూ కింకార అటవీ ప్రాంతంలో నూతనంగా నిర్మించిన 1.9 కిలోమీటర్ల రోడ్ నిర్మాణం కేంద్ర ప్రభుత్వ నిధులైనటువంటి సుమారు 3 కోట్ల LWE ఫండ్తో బీచ్ రోడ్ నిర్మాణం చర్ల మండలం పూనకుప్ప నుండి చతిస్గడ్ బోర్డర్ వరకు పూర్తి చేసుకుంది. ఈ నిర్మాణాన్ని ప్రారంభించడానికి భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఎస్పీ రోహిత్ రాజ్ బుల్లెట్ బండిపై రైడ్ చేస్తూ నిర్మాణ పనులను పర్యవేక్షించారు. మావోయిస్టు ప్రభావిత ప్రాంతం ఈ దండకారణ్యంలో రహదారి మార్గం ఏర్పాటు చేయడంతో ఏజెన్సీ వాసులకు ఎంతగానో ఉపయోగపడుతుందని, ఎన్కౌంటర్ల కంటే కూడా మావోయిస్టులు ఆపరేషన్ చేయడం ద్వారా జనజీవన స్రవంతిలో కలవాలని ఈ సందర్భంగా ఎస్పీ తెలియజేశారు. ఈ కార్యక్రమంలో Bhadrachalam division ASP Vikrant Kumar Singh, special branch inspector Srinivas, మండల సిఐ రాజు వర్మ, ఎస్ఐ నర్సిరెడ్డి తదితరులు పాల్గొన్నారు. Reporting SR7TV news, Telangana state incharge.
చూశాను ఇందాక ఇంతకుముందు డ్యాన్స్ చేసా. వీటి కూడా అసలు లేదు, వెడ్డింగ్ షేప్ లేదు.
కూడా ఎర్త్ వర్క్ చేయమంటున్నారు సార్. అది కూడా 2 lakhs ఇస్తాను. నేను 3 సార్లు అగ్రికల్చర్కి వెళ్ళాను. కనీసం సౌండింగ్ చేయండి అంటే స్కోప్ లేదు, అమౌంట్ లేదు, కలెక్టర్ ఫండ్ 12 lakhs ఏముంటాయి, ఇది ఎంత 3-4 కిలోమీటర్స్ 12 lakhs అన్నీ ఉంటాయి సార్.
12 ల్యాక్స్లో మళ్ళీ
సార్ ఈ క్లియరెన్స్ కూడా మనం చేసిందే సార్.
ఈ మిగతా రహదారి నిర్మాణం కూడా ఎప్పుడు చేపట్టవచ్చు ఛత్తీస్గఢ్ వాళ్ళు?
సో బేసికల్లీ మీరు ఏదైతే ఇప్పుడు ఎక్కడైతే లొకేషన్ ఉన్నారో ఇది మనకు తెలంగాణ అండ్ చతిస్గడ్ బార్డర్, భద్రాద్రి కొత్తగూడెం, అదేవిధంగా ఛత్తీస్గఢ్లోని బీజాపూర్ జిల్లా ఏదైతే ఉన్నదో ఈ బార్డర్ ఏరియాలో ఉన్నాము. మనం రీసెంట్గా కూడా ఈ ఎల్డబ్ల్యూ ఏరియాస్లో ఏదైతే డెవలప్మెంట్ పరంగా ప్రోగ్రామ్స్ చేస్తున్నామో దాంట్లో భాగంగా రోడ్ కనెక్టివిటీ ప్రోగ్రాంలో మనం ఈ 1.9 కిలోమీటర్ స్ట్రెచ్ పూసుగుప్ప విలేజ్ నుంచి చతిస్గడ్ బార్డర్ వరకు కూడా రీసెంట్గా దీన్ని కన్స్ట్రక్ట్ చేయడం జరిగింది. దీనివల్ల ఏంటంటే లైక్ రాకపోకలు కూడా పెరిగి మనకు బార్డర్లో ఉన్న విలేజెస్ రాంపురం, భీమారం ఇవన్నీ కూడా ఎల్డబ్ల్యూ పరంగా హైలీ ఎఫెక్టెడ్ విలేజెస్. అవన్నీ కూడా వాళ్ళకు కూడా ఏంటంటే ఈ రోడ్ కన్స్ట్రక్షన్ అవ్వడం వల్ల డెవలప్మెంట్ యాక్టివిటీస్ పెరిగి చర్లాకు, భద్రాచలం రావడానికి కూడా సులభంగా ఉండి ఏదైతే నక్సల్ ప్రభావిత ప్రాంతంలో ఉన్నారో వాళ్ళ సైడ్ నుంచి కూడా జనజీవన స్రవంతిలో కలవడానికి, మెయిన్ స్ట్రీమ్ సొసైటీలో కలవడానికి ఈ రోడ్ అనేది చాలా ఉపయోగపడుతుంది.
ఇప్పుడు ఛత్తీస్గఢ్కి చెందిన మావోయిస్టులు తెలంగాణ మన భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో లొంగిపోతూ ఉన్నారు. ఇక్కడ చేయూత కార్యక్రమం పట్ల వాళ్ళు ఎట్లా ఆకర్షితులు అవుతున్నారు, దాని గురించి మీ అభిప్రాయం?
డెఫినెట్లీ అండి. మనకు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పోలీసు, అదేవిధంగా తెలంగాణ గవర్నమెంట్ కూడా ఈ ఎన్కౌంటర్ల కంటే ఎక్కువ కూడా సరెండర్ పాలసీకి చాలా ప్రయారిటీ ఇస్తుంది. దాంట్లో భాగంగానే మనకు బార్డర్ విలేజెస్ ఏవైతే ఉన్నాయో పూజారి కంకేర్ కావచ్చు, ఎర్రపల్లి, జారపల్లి, అదేవిధంగా కిస్టారం, ఇక్కడి నుంచి కూడా వాళ్ళు ఎవరైతే ACM rank, party members, militia commanders వీళ్ళందరూ కూడా స్వచ్ఛందంగా వచ్చి మన దగ్గర లొంగిపోవడం జరిగింది. వాళ్ళకి ఏవైతే పునరావాసం కింద వాళ్ళకు ఏదైతే సాయం చేయాలో అది వెంటనే చేయడం వల్ల మిగతా వాళ్ళకు కూడా అదొక ఇన్స్పిరేషన్ లాగా ఉండి వాళ్ళు మన దగ్గరకు వచ్చి సరెండర్ అవ్వడం జరుగుతుంది. ఇంకా ముందు ముందు కూడా ఎవరైతే ఉన్నారో వాళ్ళు వచ్చి కూడా లోకల్ పోలీస్, అదేవిధంగా జిల్లా ఎస్పీని సంప్రదించి యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ మీరు సరెండర్ అవుతే మీకు ఏవైతే క్యాష్ రివార్డ్స్ ఉన్నాయో వెంటనే మీకు అందజేస్తాము.
మార్చి 26 నాటికి ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోనే దండకారణ్యం ప్లస్ మొత్తం త్రూఅవుట్ ఇండియాలో ఉగ్రవాదాన్ని శ్వేత కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. అందులో భాగంగా మన ఖమ్మం జిల్లాలో ఇంకా ఎంతమంది మావోయిస్టులు ఉన్నారు?
మొత్తం ఇప్పుడు తెలంగాణ మొత్తం చూస్తే కూడా తెలంగాణ నుంచి ఒక 95 మంది అండర్ గ్రౌండ్ క్యాడర్ ఉన్నారు. వాళ్ళు వివిధ ప్లేసులలో ఏఓబి కావచ్చు, దండకారణ్య స్పెషల్ జోనల్ కమిటీ కావచ్చు, జార్ఖండ్లో కావచ్చు, వివిధ ప్రదేశాల్లో వివిధ హోదాలలో పనిచేస్తున్నారు. మన కొత్తగూడెం నుంచి 6 మెంబర్స్ యూజీ ఉన్నారు. లాస్ట్ మనకు ఒక 2-3 years before 36 to 40 members దాకా ఉండే. మనం ఈ ఆపరేషన్ చేయూత అని ఏదైతే ప్రోగ్రామ్ స్టార్ట్ చేసామో, సరెండర్ పాలసీస్, డెవలప్మెంట్ యాక్టివిటీస్, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ని చూసుకోవడము, ఉద్యోగ అవకాశాలు కల్పించడం, వీటన్నిటికి కూడా ఆకర్షితులై మన కౌంట్ ఇప్పుడు 6 మెంబర్స్కు తగ్గింది. ఇంకా ముందు ముందు కూడా లైక్ నెక్స్ట్ ఇయర్ కావచ్చు, ఏదైతే రీసెంట్గా మనం డెవలప్మెంట్ యాక్టివిటీస్ చేస్తున్నామో వాటికి కూడా మంచి రిజల్ట్స్ ఉండొచ్చు.
సార్, ఆపరేషన్ చేయూత తర్వాత మన దగ్గర ఎంతమంది
మనము ఓన్లీ అంటే ఈ సంవత్సరం ఫిగర్స్ తీసుకుంటేనే, 2025 ఫిగర్స్ తీసుకుంటేనే నియర్లీ 220 మెంబర్స్ వివిధ హోదాలల్లో. అది మన జిల్లా నుంచి కొంతమంది ఉన్నారు, అదేవిధంగా బార్డర్ బీజాపూర్, సుక్మా జిల్లాల నుంచి కూడా ఉండి నియర్లీ 220 మెంబర్స్ ఓన్లీ 2025 సరెండర్ అవ్వడం జరిగింది.
భవిష్యత్తులో కూడా డబుల్ అయ్యే అవకాశం ఉందా సార్?
డెఫినెట్లీ అండి, డెఫినెట్లీ.
ఎందుకంటే అత్యంత కార్యకలాపాలు ఉన్న సమయంలో మనం ఆపరేషన్ చేయూత పెట్టారు, మంచి స్పందన వచ్చింది.
అవును,
ఇప్పుడు కార్యాచరణ ఎలా ఉండబోతుంది
డెఫినెట్లీ అండి. అంటే ఇప్పుడు మనము ఇంటీరియర్ ఏరియాస్లలో కూడా చూసుకుంటే ఏదైతే ట్రైబల్ చూడండి, ఈ రోడ్డు కూడా లైక్ మారుమూల ప్రాంతం ఇది, ఆల్మోస్ట్ లైక్ తెలంగాణ ఛత్తీస్గఢ్ బార్డర్లో కూడా మనం ఇంత మంచి రోడ్ ఫెసిలిటీ. సో ట్రైబల్కి, అదేవిధంగా ఎవరైతే ఇంటీరియర్ విలేజర్స్కి వాళ్ళందరికీ కూడా ఒక నమ్మకం అనేది ఏర్పడింది. పోలీసు తరఫున, గవర్నమెంట్ తరఫున మనం ఉంటే మనకి డెవలప్మెంట్ యాక్టివిటీస్ వస్తాయన్న నమ్మకం కలిగింది కాబట్టి ఇంత పెద్ద ఎత్తున సరెండర్కి వాళ్ళు ముందుకు వస్తున్నారు.
సార్, రహదారి నిర్మాణం ఓకే సార్, రహదారి నిర్మాణం.
ఏమైనా కంప్లైంట్స్ ఉన్నా కూడా.